మే నెలలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఓడిపోవాలని చెప్పి చాలా గట్టి ప్రయత్నం, కృషి మనం కొనసాగించాం. అయితే అది పూర్తి.
హాజరైనటువంటి కామ్రేడ్స్ అందరికీ మొట్టమొదటగా AITUC Telangana రాష్ట్ర సమితి తరఫున విప్లవాభివందనాలు తెలియజేస్తూ, ఈనాటి సదస్సు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ మోడీ నాయకత్వాన ప్రధానంగా కార్మికుల మీద దాడి చేస్తుంది. కారణం ఏంటంటే దేశానికి స్వతంత్రం రాకముందు నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరు అధికారంలో ఉన్నా కేంద్ర ప్రభుత్వం కానీ అంతకుముందుకున్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం యొక్క మెడలు వంచి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు ఉన్నాయి. ఆ కార్మిక చట్టాలలో ఏ చట్టం కూడా పోరాడకుండా ఎవరి దయాదాక్షిణ్యాల మీద రాలే. అనేక పోరాటాలు, ఉద్యమాలు, త్యాగమాలు త్యాగాల తర్వాత వచ్చినటువంటి చట్టాలను మోడీ మరి మనం చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఒక పక్క కరోనా మహమ్మారి విపరీతంగా ఉన్న సందర్భంలో పార్లమెంటులో ఎలాంటి చర్చ జరగకుండా ఈ నలభై నాలుగు కార్మిక చట్టాలలో ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను సమూలంగా మార్చేసి పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు మేలు చేసేందుకోసం, ఈ దేశంలో ఉన్నటువంటి యావత్తు ఉద్యోగ కార్మికులకు నష్టం చేసేందుకోసం మోడీ తీసుకొచ్చినటువంటి నాలుగు కోడ్లు ఏవైతున్నాయో అవి దుర్మార్గమైనటువంటివి. అవి నడివీధిలో తగలబెట్టాల్సినటువంటి కోడ్లను ఈరోజు అమలు చేసేందుకోసం మళ్ళీ రూల్స్ ఫ్రేమ్ చేసి వెంటనే దాదాపు వచ్చే నెల రెండు నెలల్లో అవి ఆ కోడ్లను అమలు చేసేందుకోసం ప్రయత్నం చేస్తుండడాన్ని ఇప్పటికే కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా ఇరవై ఏడు సార్లు సమ్మెలు చేసినాం. ఆ సమ్మెలు వ్యతిరేకించినాం ఈ దుర్మార్గమైనటువంటి చర్యలను ఆపాలని. కానీ మోడీ యొక్క అడుగు వెనుక తీయకుండా కార్పొరేట్ల మెప్పు కోసం ఈ యొక్క కోడ్లను తీసుకొచ్చిన దాన్ని రద్దు చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇదే సందర్భంలో చూస్తే రైతులు, మన సోదరిమణులు, అన్నదాత, మన కడుపు నిండా అన్నం పెట్టేటువంటి వాళ్ళు ఈరోజు ఉన్నటువంటి పరిస్థితిలో వారికి నల్ల చట్టాలను తీసుకొచ్చి వారు వాళ్ళ పొలంలో వాళ్ళు స్వయంగా పంట పండించేటువంటి విధానం కానీ అమ్ముకునే విధానం కానీ కూడా లేకుండా కార్పొరేట్ల యొక్క ఆజ్ఞలతోటి వాళ్ళ యొక్క విధానాన్ని కొనసాగించేందుకోసం మోడీ తీసుకొచ్చినటువంటి విధానాన్ని వ్యతిరేకిస్తూ ఒక సంవత్సరంన్నర కాలం పాటు కార్మికులు కూడా ఈ దేశంలో చేయలేనటువంటి సాహసవితమైన పోరాటాన్ని మన రైతు సోదరులు దేశవ్యాప్తంగా ఒక సంవత్సరాల కాలం పాటు పోరాటం చేసిండ్రు. ప్రభుత్వం దిగొచ్చింది, ముఖాల మీద కూర్చొని క్షమించండి నన్ను, నేను అమలు చేయనని చెప్పేసి ఈ రోజు కూడా కూడా పక్కన పెట్టకుండా అమలు చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇది కూడా మన యొక్క దేశంలో రైతుల వ్యతిరేకమైనటువంటి. అదే సందర్భంలో చూస్తే ప్రజలు, ప్రధాన సామాన్యమైనటువంటి ప్రజలు ఈ దేశంలో తొంభై కోట్ల మంది ఒక పూట తింటే మరొక తిండికి పూటకు తిండికి భరోసా లేనటువంటి వాళ్లకు ప్రభుత్వం రేషన్ కార్డుల ద్వారా ఇస్తున్నటువంటి బియ్యాన్ని అది కూడా ఆ బియ్యాన్ని కూడా దూరం చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ప్రజా పంపిణీ వ్యవస్థను పాడు చేసి రద్దు చేసి అది యొక్క ఆ విధానాన్ని కొనసాగించకుండా పేద ప్రజలను కూడా రోడ్ల మీదకి తీసుకొచ్చి ఆకలి చావులు కల్పించేందుకోసం మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకునే ఈరోజు కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘం, అన్ని విధంగా ప్రజలు కూడా ఈ కేంద్ర ప్రభుత్వాన్ని ఈ తీసుకొస్తున్నటువంటి విధానాలు ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు విడనాడాలని, రద్దు చేయాలని చెప్పేసి మనం ఈ సందర్భంగా ఈ సదస్సు ద్వారా ఆ యొక్క కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దానిలో భాగంగానే రేపు ఇరవై ఆరో తారీఖు నాడు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ నిరసన కార్యక్రమాలలో గ్రామీణ ప్రాంతం నుంచి పట్టణాల వరకు ప్రజల్ని, రైతుల్ని, వ్యవసాయ కూలీల్ని, కార్మికుల్ని అందరినీ ఏకం చేసి ఈ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలబెట్టి ఈ కేంద్ర ప్రభుత్వ విధానాలను ఎడగట్టాల్సినటువంటి అవసరం ఉంది. అదే సందర్భంలో మనం అందరం ఒకటి కాకుండా ఈ దేశంలో మార్పు రాదు. కాబట్టి కార్మికులు ఏదైతే ఈరోజు కార్మికుల ఐక్యత అంటున్నాం, కార్మిక కర్షకుల ఐక్యత వర్ధిల్లాలని అంటున్నాం, ఈ ఐక్యత కొనసాగాలి. దీన్ని కొనసాగించేందుకోసం మనం అందరం రాజకీయాలకు అతీతంగా కేంద్ర ప్రభుత్వం ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని బొందయించేందుకోసం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ విధంగా జరిగేటువంటి పోరాటంలో మీతో పాటు మేము కూడా ఏఐటీసీగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. కామ్రేడ్.
కార్మిక కర్షక ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక కర్షక ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక కర్షక ఐక్యత. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను.